దేవుని చిత్తం తెలుసుకోవటానికి. ఒకటి పెండ్లి, రెండు ఉద్యోగం. ఎందుకంటే ఈ రెండు చోట్ల యువకులు యువతులకు క్రాస్ రోడ్లో నిలబడి ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాదు. మీరు కొత్తగా వెళ్ళి అంజనం వేయించుకోవాల్సిన అవసరం లేదు. గవ్వల జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, కాటికాపరి పెదరామయ్య దగ్గరికి వెళ్ళి నేను మైక్రోసాఫ్ట్లో చేరాలా లేకపోతే గూగుల్లో చేరాలా అని అడగాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీకు తెలియాల్సిన పని ఏంటంటే పని చేయాలి, కష్టపడి పని చేయాలి. ఎక్కడ ఉన్నా సరే కష్టపడి పని చేయాలి. ఆ కష్టమైన పని ఎప్పటికీ దేవుని వాక్య నియమాలకు వ్యతిరేకంగా ఉండకూడదు. That's all you need to look at. అలాగే పెళ్లిలో కూడా నేను చెప్పిన నియమాలు, దేవుని వాక్యంలో ఉన్న నియమాలు కనుక పాటిస్తే ఒక్క అడుగు, దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, నా వాక్యము నీ పాదములకు నీ త్రోవకు. అంటే ఇక్కడ నిలబడుకుంటే నేను ఎక్కడికి వెళ్ళాలో ఫస్టే చూపించదు నీకు. లైట్ వేస్తే ఇక్కడ నుంచి విశాఖపట్నం వరకు కనిపించదు. ఒక అడుగు వేయాలి ఫస్ట్. లాంతర పట్టుకుంటే దీపము ఒక అడుగు వేస్తాం, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక అడుగు వేస్తాం. విధేయతతో మొదటి అడుగు వేస్తే, విధేయతతో మొదటి అడుగు వేస్తే రెండవ అడుగుకు వెలుగు వస్తుంది. రెండవ అడుగు విధేయతతో వేస్తే మూడవ అడుగుకు వెలుగు వస్తుంది. That is how God works. దేవుడు అలా పనిచేస్తాడు. నాకు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు, నాకు ఇప్పుడు 43 పైచిలుకు, 44 అనుకోండి. నేను 20 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఇందోర్, మధ్యప్రదేశ్లో ఇందోర్, నార్త్ అంటే ఉత్తర భారతదేశానికి నువ్వు మిషనరీగా వెళ్ళాలి, వెళ్ళు అన్నాడు. విధేయతతో నేను మొదటి అడుగు వేశాను. ఒకరోజు రైలు ఎక్కి టికెట్ కొనుక్కుని ఒక 2 చొక్కాలు 2 ప్యాంట్లు పెట్టుకుని వెళ్ళిపోయాను. అక్కడ ఎవరూ లేరు, నాకు భాష రాదు, నాకు హిందీ వచ్చు. ఎలాంటి హిందీ అంటే తుమ్ ఆతా హై my జాతా హై, ఇంతే వచ్చు, ఇంకేం రాదు. ఓకే, తుమ్ ఆతా హై my జాతా హై. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే రైల్వే ప్లాట్ఫామ్ మీద 3 రాత్రులు పడుకున్నాను. ఏంట్రా ఇది, దేవుడు పిలిచాడు అనుకుంటే నా బతికిలా ఉంది అన్న ఆలోచన నాకు రాలేదు. ఎందుకు అనంటే నేను అవన్నీ ముందే ఆలోచించుకుని వెళ్ళిపోయాను. విధేయతతో వేసే మొదటి అడుగు అది మీ జీవితానికి పునాది అవుతుంది. ఒక అడుగు వేసిన తర్వాత దేవుడు రెండో అడుగుకు వెలుగు చూపిస్తాడు.